ఏ పని చేస్తున్నా కలిసి రాకపోయినా తమను దురదృష్టం వెంటాడటం వల్లే పనులు విజయవంతం కావడం లేదని బాధపడుతుంటారు చాలామంది. అయితే అలా కాకుండా మిమ్మల్ని అదృష్టం వరిస్తూ మీరు చేపట్టిన పనులు విజయవంతం కావాలంటే కలరాలజీని బట్టి రోజూ ధరించే దుస్తుల రంగుల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు జ్యోతిష నిపుణులు. ఇంతకీ కలరాలజీ ప్రకారం పన్నెండు రాసుల వారికి వారం రోజుల్లో కలిసి వచ్చే రంగులు ఏంటి, కలిసి రాని రంగులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి ఏ నక్షత్రం వారైనా ఆదివారం లేత ఎరుపు రంగు దుస్తులు ధరించడం మంచిదంటున్నారు జ్యోతిష నిపుణులు. అలాగే ఆ రోజు కాషాయ రంగు వస్త్రాలు ధరించడం విపరీతమైన అదృష్టాన్ని కలిగిస్తుందంటున్నారు. అదే పసుపు, తెలుపు రంగులను ధరిస్తే మిశ్రమ ఫలితాలు వస్తాయంటున్నారు. ఇకపోతే నలుపు, నీలం, ముదురు ఆకుపచ్చ రంగువి ధరించడం దురదృష్టాన్ని ఇస్తుందట. సోమవారం ఆ రోజు తెలుపు వస్త్రాలు ధరించడం శ్రేయస్కరమట. అదే పసుపు రంగు దుస్తులు ధరిస్తే మిశ్రమ ఫలితాలు ఉంటాయంటున్నారు. అలాగే ముదురు ఎరుపు లేదా నలుపు లేదా ముదురు నీలం రంగు ధరిస్తే ఆ రోజు కలిసి రాదట. అలాగే ఇవి దురదృష్టాన్ని తెచ్చిపెడతాయంటున్నారు జ్యోతిష్య నిపుణులు. మంగళవారం ముదురు ఎరుపు ధరించడం వల్ల ఆ రోజు బాగా కలిసి వస్తుందట. అదే వెండి లాంటి తెల్లటి రంగు మాత్రం మిశ్రమ ఫలితాలను ఇస్తుందంటున్నారు. మంగళవారం ముదురు పచ్చవి, ముదురు నీలం ధరిస్తే ఆ రోజు దురదృష్టాన్ని కలిగిస్తుందని చెబుతున్నారు జ్యోతిష్యులు. బుధవారం ఆ రోజు ముదురు ఆకుపచ్చ వస్త్రాలు వేసుకోవడం బాగా కలిసి వస్తుందంటున్నారు. అదే ముదురు నీలం, నలుపు రంగులు మిశ్రమ ఫలితాలను అందిస్తాయట. బుధవారం ఎరుపు అంతగా కలిసి రాదంటున్నారు. అలాగే తెలుపు, పసుపువి ఆ రోజు ధరించకపోవడమే మంచిదట. గురువారం ఆ రోజు బాగా కలిసి రావాలంటే పసుపు రంగు దుస్తులు వేసుకోవడం మంచిదట. అదే ముదురు నీలంవి మిశ్రమ ఫలితాలు ఇస్తాయంటున్నారు. ఇకపోతే గురువారం ముదురు ఎరుపు, లేత ఎరుపు వస్త్రాలు అంతగా కలిసి రావట. శుక్రవారం వెండి లాంటి తెలుపు కలర్ ధరిస్తే ఆ రోజు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందంటున్నారు. అదే ముదురు ఆకుపచ్చ, ముదురు నీలం మిశ్రమ ఫలితాలను కలిగిస్తాయట. ఇకపోతే శుక్రవారం పసుపు కలర్ అంతగా కలిసి రాదట. అలాగే ముదురు ఎరుపు ఆ రోజు దురదృష్టాన్ని తెచ్చిపెడుతుందంటున్నారు. శనివారం ఆ రోజు బాగా కలిసి వచ్చే కలర్గా బ్లాక్ అని చెప్పుకోవచ్చంటున్నారు. అదే వెండి లాంటి తెలుపు, ముదురు నీలం రంగులు మిశ్రమ ఫలితాలను అందిస్తాయట. ఇక శనివారం ఎరుపు రంగు అంతగా కలిసి రాదంటున్నారు. అలాగే పసుపు రంగు దురదృష్టాన్ని కలిగిస్తుందని చెబుతున్నారు. కాబట్టి పన్నెండు రాసుల వారు, ఇరవై ఏడు నక్షత్రాల వారు ఏ తేదీలో జన్మించిన వారైనా సరే వారంలో వచ్చే ఏడు రోజుల్లో కలరాలజీని బట్టి ఏ రంగు కలిసి వస్తుందో ఆ రోజు ఆ రంగు వస్త్రాలు ధరించడం లేదా ఆ రంగు కర్చీఫ్ని దగ్గర పెట్టుకోవడం చేయాలంటున్నారు. అలాగే చెడు ఫలితాలను కలిగించే వాటిని వీలైనంత వరకు వాడకుండా చూసుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయంటున్నారు జ్యోతిష్య నిపుణులు.